నాకు కేవలం 4 ఓట్లు మాత్రమే పడ్డాయి. కొన్ని బూతుల్లో ఒక్క ఓటు పడలేదు. మా ఇంట్లో ఉన్న 22 ఓట్లు ఏమయ్యాయో, ఎవరికి పడ్డాయో తెలియడం లేదు. మళ్ళీ రీపోలింగ్ జరపాలి. కే ఏ పాల్.
వేలు కోట్లు దానం చేసిన నేను ఎంత అవినీతి ఎలక్షన్ అని రుజువులతో నేను పెట్టాను కోర్టులో.
మీకు ఎన్ని ఓట్లు వచ్చాయి సార్?
కొన్ని బూతుల్లో ఒక్కోటి రాలే, అది ప్రాబ్లం. 22 మంది మా ఫ్యామిలీ మెంబర్ ఓట్లేస్తే అవి కనబట్టలేదు. మురళీనగర్ అది చూసారా రౌండ్ లో ఎవడైనా నమ్ముతాడు ఇది?
మీకు మొదటి రౌండ్ 81 కోట్లు వచ్చాయి.
పాల్ గారు, మీ తమ్ముడు పవన్ కళ్యాణ్కి ఏం చెప్తారు మీరు?
మణిపూర్ ఘటన 3.5 లక్షల కోట్లు క్రిస్టియన్ ముస్లిం ఓటేశారు. టీడీపీ బీజేపీతో కలిసినందుకు ఎవరు వేయరు, అది మీకు తెలుసు. మరి ఎవరికి వేశారు?
మీరు ఏం డిమాండ్ చేస్తారు?
పవన్ కళ్యాణ్ మీ తమ్ముడికి ఏం చెప్తారు?
మరలా రీపోలింగ్ పెట్టాలి. పవన్ కళ్యాణ్ ఎందుకు సరెండర్ అయిపోయాడు? ఆయనకు కూడా ఓట్లు పడవనే. ఇప్పుడు అంతవరకు ఎందుకు?
కాదు సార్,
చిరంజీవి 2009లో ఒంటరిగా నిలబడ్డాడు, 18% వచ్చింది. రెండోసారి నిలబడ్డాడు కాంగ్రెస్ తో, 0.5% వచ్చింది. హాఫ్ నాకు ఇప్పుడు 1% ఇస్తున్నారు. చిరంజీవికి ఇవ్వలేదు, సరెండర్ అవ్వలేదు. కనుక ఇప్పుడు చిరంజీవి సరెండర్ అయిపోయాడు, పవన్ కళ్యాణ్ సరెండర్ అయిపోయాడు, చంద్రబాబు నాయుడు గారు సరెండర్ అయిపోయారు.
కాదు సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఏం చెప్తున్నారు? Thanks, కంగ్రాట్స్ చెప్తున్నారా?
కనుక నేను చూడు, ఇది అవినీతి ఎలక్షను, అక్రమ ఎలక్షను. పోలింగ్ వెంటనే ఆపాలి, రీపోలింగ్ చేయాలి, రీకండక్ట్ చేయాలి విశాఖపట్నం. మేము కోర్టుకి వెళ్తాం, కోర్టులో న్యాయం జరుగుతుందని ఇప్పటి వరకు జరుగుతుంది, న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. Thank you.